ఒరి కొడక సత్యశీల రాజీవాల నీ కాలు ఎక్కడ, నా బిడ్డ ఎద ఎక్కడ కొడకా? ఒరి కొడక సత్యశీల, నా బిడ్డ సంధ్యవ్వ కొండంత ఆశ తోడు కొడక, నేను వద్దు వద్దు అనంగా అన్న ప్రేమ చూస్తా వదిన ప్రేమ చూస్తానని వస్తే ఇవాళ నీ ప్రాణం తీసి ఎద మీద పెట్టి ఊని తొక్కుతే నా బిడ్డ ప్రాణం పోతే కన్న కడుపు గంటి పోతుందిరా కొడకా. నీ మౌతలు ఉంగదొక్క రాలేదురా, నీ మాన్యాలు ఉంగదొక్క రాలేదు కొడకా. నా అన్న ప్రేమ చూత వదిన ప్రేమ చూతనని వస్తే ఇయ్యల్ల నా బిడ్డని ఎద మీద కాలేసి తొక్కుతన్నవురా. నీకు అంతలా కోపం వస్తే నా బిడ్డను దెబ్బ కొడితే బతకదురా. నా బిడ్డను కొట్టే దెబ్బ నా కొడకా, బిడ్డను కొట్టే దెబ్బ నా నాయనా. కొడకా నన్నల్లా కొట్టలేవా ఓ నాయనా, బిడ్డను దెబ్బ కొడితే ఓ నాయనా. కొడకా నా బిడ్డ బతకపోదు కన్న కొడకా, నా బిడ్డను కొట్టే దెబ్బ నన్ను కొట్టరా. నా కొడుక సత్యశీల మహారాజా, కొడకా కాదంటే నీ కాళ్ళు నేను మొక్కుదా. నా గిదగీద ఉరికి వచ్చి రాదురా, గిదగిద ఉరికి వచ్చి కొడుకు కాళ్ళు మొక్కుతున్నాడే అమ్మా.
ఏమిరా నాయనా, నా కాళ్ళు మొక్కుతున్నావురా వారిని ఆనాడేమని చెప్పిండ్రా? రామ సిలికకు చెప్పినట్టు చెప్పిన. ఎందుకంటే ఈ పోరు మీద మనమయ్య అవ్వగండాన పుట్టిందిరా, ఆ బంగారవతుని కన్నా తల్లి ప్రాణమైందిరా. నేను ఆ కాటంలో వారేరంటే అప్పుడు వారేరే, అయినా ఏ బాయిలన్న ఏ చిన్న వారేమని నీ కోడలు నా భార్య అంత మంచిగా చెప్పిందిరా. నేను మంచిగా పువ్వుల్లో పెట్టి మంచిగా అరుచుకుందాం అనుకున్నాను. మళ్ళీ ఈ పోరుని ఇంతెత్తు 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 చేసుకొని వచ్చినావురా లంజ కొడుగా, సిగ్గు లేదు మానవు లేదు. దాడు దాడు దాకా మిడల మీద కట్టిన ఇల్లు కొడతా ఉన్నాడే లంజ కొడుక. ఆనాడే నా భార్య వారిని నీ కోడలు చెప్పు చెప్పినట్టు వేసింది. మళ్ళీ ఎందుకు వచ్చినావు లంజ కొడుక?
బిడ్డ వద్దంటే చూడు వినకపోతే బిడ్డ అన్న ప్రేమ చూసినావా, వదిన ప్రేమ చూసినావా, అన్న ప్రేమ చూసినావా, అన్న ప్రేమ చూసినావా, వదిన ప్రేమ చూసినావా, అన్న ప్రేమ చూసినావా.
వదిన ప్రేమ చూసినావా, అన్న ప్రేమ చూసినావా.
చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద. ఆనాడు పసిళ్ళప్పుడు కాళ్ళ మీదే తెల్లంజి సెల్లంటే నీ శివులతోటి నువ్వు విన్నా నీకు తెలియదు బిడ్డ. ఇవాళ వద్దంటే వినపోతుంది. మరి ఎలా అన్న ప్రేమ చూస్తా, వదిన ప్రేమ చూస్తా, ఆనాడున్న కోపం ఈనాడు ఉంటది, ఈనాడున్న కోపం ఆనాడు ఉంటుందా అని వత్తివే బిడ్డ. అన్న నీకు వాడు కాదు, ఎవడాయి పుట్టినాడా, అన్న నీకు వాడు కాదు.
దేవుడాయే పుట్టినాడా అన్ననే గోవాడు కాదు.
అని వల్ల గుడే మనకి ఇల్లు ఉన్నది బిడ్డ. ఊళ్ళో ఉన్న వాళ్ళే మనకు అవ్వయ్య ఉన్నారు, వాళ్ళే అన్నం పెడతారు. రావే బిడ్డని కన్న బిడ్డ నింట పెట్టిన అనవల్ల గుడి కాడ కన్న బిడ్డ నింట పెడితే
అన్నల గుడి కాడ కన్న బిడ్డ నింట పెట్టనా.
అనమల్లా గుడి కాడికి వాళ్ళు వద్దా ఉన్నారేమో అనమల్లా గుడి కాడికి
వాళ్ళు వస్తా ఉన్నారేమో హనుమల్ల గుడి కాడికి.
అనవల్ల గుడి కాడికి వచ్చిండు కన్న తండ్రి బిడ్డ. ఈ గుడి ముందర కూసోమన్నాడు. చిప్ప కడమంతా చేతులు పట్టుకున్నాడు. ఊళ్ళో పోయిండు, గంజో కడుకో అడుక్కొని వస్తాడు. బిడ్డ తినబెడతాడు. తర్వాత ఉంటేనేమో తింటాడు, లేకపోతే ఉపవాసం ఉంటాడు. అరే అట్లా కొన్ని రోజులైనా రోజులు కడతా ఉన్నాయా, అట్లా కొన్ని రోజులైనా
రోజులు కడతా ఉన్నాయా అట్ల కొన్ని రోజులైనా.
ఊళ్ళో పోతాడు, గంజి కడకడ కత్తాడు, కన్న బిడ్డ తినబెడతాడు. ఉంటే తన తింటాడు, లేకపోతే ఉపవాసం ఉంటాడు. ఆ కన్న బిడ్డను చదువుకుంటా కన్నడా వాళ్ళ సంగతి కండని. మరి ఊళ్ళో ఉన్న వాళ్ళు ఈవలంటి ఎల్లక అవలంటి మల్లక,
ఎవరింటి ఎల్లక ఎవరింటి మల్లక,
ఈవలంటి ఎల్లక అవలంటి మల్లక.
ఎవరింటి ఎల్లక ఎవరింటి మల్లక.
చెల్లె ఉన్నావే
ఏందే పొట్టిత్తు మన వరుగులు మంచి కలిసి.
ఏందే కర్రీ చెల్లె ఇట్రా రమదేవి దొరసానట, దొర్రసాని వాళ్ళ అంజే అందరికి సాలు చెప్తాను. మరి దాని సాలు ఏ సందులో ఏంది?
అవును నిజమే.
ఎందుకంటే వాళ్ళ మామ ఊళ్ళో అడక తింటాడు, వాళ్ళ ఆడబిడ్డ ఊళ్ళో అడక తింటాడు, వాళ్ళు సాలు చెప్తారు. ఆ దీపం పెడితే అందరికి వెలుగుతుంది కానీ దాని కిందనే చీకటి ఉంటుందట. దీపం కింద చీకటిన సంగతి దీపానికి ఎరికేనా?
వానికి ఎందుకంటే దీపం అంతా వెలుగుతుంది కానీ దీపం కింద చీకటి తెలుస్తుందా?
దీపానికి ఎరికేనానే?
తెలియదు, తెలియదు దాన్ని. ఎందుకంటే మనం గుడిసెలు ఉన్నదాన్ని అంతే గున్నాల దానికి సిరి రావాలి మనం. ఎందుకంటే మన గుడిసెలు దాన్ని అంతే బంగారం దానికి సిరి రావాలి, గుడ్డ పేగులు దాన్ని అంతే గున్నాల దానికి సిరి రావాలి.
గుడ్డ పేగుల దానికి అంతే.
వాళ్ళ చెప్పు కొట్టాడు చేయాలి దాన్ని ధాన్యం ఉండరు.
అలా అంజే అందరికి సాగు చెప్తాను. అది రమదేవి దుర్రసానట. వాళ్ళ అంజకు బుద్ధి లేని దానికి బుద్ధి చెప్పాలి, జ్ఞానం లేని దానికి జ్ఞానం చెప్పాలి అని ఇవలింటి ఎల్లక్క అవలింటి మల్లక్క ఊళ్ళో మహిళ మండలం 10 మంది ఏకమయ్యారు. రమదేవి దగ్గర పోదామని. లోకమా ఏమి చెప్పుదు అయ్యయ్యో కలియుగా ఏమి
అయ్యయ్యో కలియుగమా.
లోకమా ఏమి చెప్పుదో, అయ్యయ్యో కలియుగమా ఏమి చెప్పుదో.
యుగమారే జగమారే కల్లాకలి యుగమారే,
యుగమారే జగమారే కల్లాగలి యుగమారే.
యుగమారే జగమారే కల్లాకలి యుగమారే.
యుగమారే జగమారే కల్లాగలి యుగమారే.
వెనకడి పెద్దయ్యలంతా అంచు దోతులు కట్టి,
దోతులు కట్టి
వెనుకటి పెద్దయ్యనంగా అంతో దోతులు కట్టి,
అంచు దోతులు కట్టి అద్దాల అంగి తొడిగి
అంతో దోతులు కట్టి అద్దాల అంగిదొరిగి.
పాడబొంటి ఓదండే దేవినోలే కనబట్టే.
నోలే కనబట్టే.
లోకమా ఏమి చెప్పుదో, అయ్యయ్యో కలియుగమా ఏమి చెప్పుదో.
ఈనాటి నా అన్నలు ఈనాటి నా తమ్ములు
ఎలా
ఈనాడే నా అన్నలు ఈనాడే నా తమ్ముడు.
సాలి సాలని అంగిలాయే సాలి కళ్ళలు ఉంగిలాయే.
లోకమా ఏమి చెప్పుదో, అయ్యయ్యో కలియుగమా ఏమి చెప్పుదో.
వెనకటి పెద్దవ్వలంతా పదరముల్ల సీర కట్టి,
వెనుకటి పెద్దవాళ్ళంతా పదహారు చీర కట్టి,
పదరముల్ల సీర కట్టి చిన్నగా సిగ ముడుచుకొని,
ముడుచుకొని
పదహారు ముళ్ళ చీర కట్టి చిన్నదిగా ముడుచుకొని,
చిన్నగా సిగ ముడుచుకొని సిగ నిండా పూలు పెట్టి
పూలు పెట్టి
చిన్నదిగా ముడుచుకొని చిన్న నిండా పూలు పెట్టి.
పాడబొండు ఓదండే దేవతోలే కనబట్టే.
లోకమా ఏమి చెప్పుదో, అయ్యయ్యో కలియుగమా ఏమి చెప్పుదో.
ఈనాటి నా అక్కలు ఈనాటి నా చెల్లెలు
నాటి నా చెల్లెలు
ఈనాడే నా అక్కలు ఈనాడే నా చెల్లెలు.
రోజుకొక్క సోకాయ రెండు మూడు గాజులాయే.
రోజుకొక దొంగ రెండు మూడు కాళ్ళాయ.
ఓ చెంపకు ఓ రంగు, ఓ చెంపకు ఓ రంగు,
ఓ తెంపకు ఓ రంగు
ఓ చెంపకు ఓ రంగు, ఓ చెంపకు ఓ రంగు.
చిన్న చిన్న మట్టలాయ శ్రీదేవి పుస్తలాయే.
శ్రీదేవి పుస్తలాయే
చిన్న చిన్న బట్టలాయ తిరిగే పుత్తలాయ.
16 ఏళ్ళు నిండా ముందే పసిపిల్ల తల్లులాయే.
తల్లులాయే
లోకమా ఏమి చెప్పుదో, అయ్యయ్యో కలియుగమా ఏమి చెప్పుదో.
16 ఏళ్ళ నిండా ముందే పసిపిల్ల తల్లులాయే.
ఆరేళ్ళు నిండు మంది పదివేల తల్లులాయ.
అవ్వగారు ఇంటికి తానెళ్ళి పోతానంటే
అవగారింటికి దానెల్లే పోదామంటే
సంకలోన పిల్లాయే నెత్తిలోన ముల్లాయే.
నెత్తిలోన ముల్లాయే
సంగలోన పిల్లాయే నెత్తిలోన ముల్లాయే.
ఎక్కడోడు ఎక్కనియ్యడు దిగటోడు దిగనియ్యడు.
దిగటోడు దిగనీయడు
ఎగటోడు ఎరకయ్యడు దిగటోడు దిగనీయడు.
వీడు దొక్క వాడదొక్క ఉన్న సింగులు
రూసిపాయే
లోకమా ఏమి చెప్పుదో, అయ్యయ్యో కలియుగమా ఏమి చెప్పుదో.
లోకమా ఏమి చెప్పుదు, అయ్యయ్యో కలియుగమా ఏమి చెప్పుదు.
లోకమా ఏమి చెప్పుదో, అయ్యయ్యో కలియుగమా ఏమి చెప్పుదో.
రాను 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 ఊళ్ళో మంది ఆడోళ్ళు 10 మంది ఏకమైరు రమాదేవి దగ్గరికి వచ్చిండ్రు. అమ్మా రమాదొరసాని
దొరసాని
అరే ఓ దాసిదానా,
ఓ
ఏ దాసి ఉన్నది.
ఉన్నా చెప్పు.
నాకు ఫోన్లో ఏమన్నా నచ్చినాయా అరా ఇయ్యాల రోజు?
మేడం రాలే రాలే ఇంకా. నువ్వు పేపర్ చదువు, పేపర్ చదువు.
అయితే పేపర్ అందాక పేపర్ చదువు.
అబ్బా
అబ్బా ఇంగ్లీష్ పేపర్ ఎవడి అంటే నాకు రాదు ఇంగ్లీష్, అని ఇంగ్లీష్ పేపర్ పట్టుకొని వచ్చింది.
అంతా పొక్కే పడ్డది కదా పేపర్ అంతా.
అబ్బా తుమ్మనే పెళ్లి కాడ తుమ్ముతేనే 90 మంది చచ్చిర్రు అడగారా.
అబ్బా
ఎలక తుర్తి కాడ ఎలక కలిసి 86 మంది దుర్మరణం. బాబ్బా షెటుకూరు కప్ప పోయి ఆర్టీసీ బస్సును గుద్దితే ఆర్టీసీ బస్సు 4 బస్సులు పలికిందట.
ఎలుక కడితే
అయితే
అందులో డ్రైవర్ చచ్చిందట, కండక్టర్ బతికిందట.
అగో ఎట్లా
మంచి మంచిగా ఉన్నాయి. అరే ఫోన్ రాలేదారా?
చదువు చదువు వస్తాను.
నేను అగగ వచ్చింది కాదు.
మేడం ఫోన్ ఓనర్లు
ఎవరు? హలో, ఏంటి రేవంత్ రెడ్డి గారా అండి?
అంటే ముఖ్యమంత్రి లంజకు ఫోన్ చేస్తాడా?
చెప్పండి చెప్పండి. ఇందిరమ్మ ఇల్లు ఎన్ని ఇస్తారు మీరు? ఏ లేదు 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 లేదు, మా ఊరికంటే నా దీన్ని ఏమంటారు,
కాన్స్టిట్యున్సీ.
నా కాన్స్టిట్యున్సీకి అయితే మీరు ఎక్కువనే ఇవ్వాలి, ఒక 30-40 ఎక్కువనే ఇవ్వాలండి. నా గురించి తెలుసు కదండి, నేను చేయబట్టే మీరు గెలిచారు. ఏది అసెంబ్లీ మీటింగ్ ఉందని రమ్మన్నారా? అయితే హెలికాప్టర్లో పంపిస్తారా? హెలికాప్టర్లో ఏది కారు అయ్యింది, ఆ కారులో హెలికాప్టర్లో ఎక్కి నేను వస్తాను.
హెలికాప్టర్ కార్లు ఎక్కిస్తారు.
హెలికాప్టర్లో కారు ఎక్కుతుంది లంజ బలుపులోడు.
ఆహా, ఓకేనండి ఓకేనండి.
ఓ దొరసాని
అబ్బా దొరసాని,
ఆగా ఇక్కడ మెసేజ్లు పంపారు.
మన మాట ఎప్పుడు ఇంటలేదు అది మన మాట వినేటట్లేదు.
మెసేజ్లు మంచిగానే ఉన్నాయి.
మళ్ళీ
అబ్బా దొరసాని,
ఎవది అగ్గ ఆగురా, డిస్టర్బ్ చేస్తాను.
హలో
హలో, పొన్నం ప్రభాకర్ గారా అండి?
ఏంది
రవాణా శాఖ, రవాణా శాఖ.
ఈ శాఖ ఎవరు? ఆహా, రవాణా శాఖ. మీరు ఏంటండి గట్ల చేశారు? మరి రవాణా శాఖ అంటే మా ఊళ్ళోకి బస్సే రాలేదండి. ఇంకా 2 దర్గాల బస్సు ఒకటే ఇంత మీరు.
నాలుగు దర్వాలు ఏమంటే
ఈ లంజ మనతో ఇప్పుడు మాట్లాడదిగా.
సరేనండి, ఓకే ఓకే.
బస్సు పేరు కూడా తెలియదు, రెండు దర్వాలు బస్సు అంటారు.
బాబా దొరసాని నీ బాంచను ఫోన్లు పక్క పెట్టుకోవచ్చు.
అబ్బా దొరసాని,
ఏందే శుక్రవారం గోలే గద్దెలు మంచిగా కడిగినా గద్దెలు ఎక్కి గద్దెలు దిగురి. ఏంటే
లంజే గడపాలు అనుకునే గద్దె అన్ని కూడు
ఇవాళ మంచిగా దాసలు కడిగిరు శుక్రవారం కూడా మీరు శుద్ధరోళ్ళు లేకిటోళ్ళేమో నా ఇంట్లోకి వస్తారు. ఏందే
అవన్నీ బాంచను. మాకు చిన్న పంచాయతీ పడ్డదవ్వ.
ఇక లేకిద్దరం తెలుస్తుంది.
ఎప్పటికి పంచాయతీలే నానే.
అందరు అంటారు రమమ్మ దగ్గర పోతే రంపెత్తలు కోసినట్టు పంచాయతీ అల్కా తెంపుద్ది అంటారు.
నా దగ్గరికి వస్తే అట్టిగానే చిటికలు తెంపి పారేస్తా.
అందరు అంటారు నీ బాంచన్.
అదే తల్లి, నువ్వు నీతోనే ఉన్నది బాగా. ఎందుకంటే మా దిక్కు లంచం నాతో పెట్టుకున్నది.
ఎందుకే మీరు నిన్న మొన్న మంచిగా కూడుంటారు, అదే మళ్ళీ ఏమైందే మీకు?
ఎంతసేపు లొల్లేవడానికి
అంటే
ఏ పడితే బాబా తాగినాక నైట్ వాడక ఏ పడితే మంచిగా ఉండాలంటే ఏంది కావాలి
కూడడానికి కట్టంగా లొల్లేవాడు ఎంతసేపు? ఒక్క పెగ్గు ఎక్కువైతే అయిపోయా.
ఏంది అయితే ఏమైంది?
అవన్నీ బాయ్
దొరసాని? ఎందుకంటే వీళ్ళు మావున్నాడు, ఈ మావలేంది దీనికి ఇల్లు ఎట్టున్నది, కా జాగ్రత్త వచ్చింది. వీళ్ళ మావ పిల్లి కునుల పాప ఎండనక వానలక గుర్రగాస్తాడవ్వా. గుర్రగాస్తా అంటే గుర్రగాసే మావకు గొంగుడు కొనియద్దు.
కొని కొనియాలి పాపం.
ఎందుకంటే ఇంత పొద్దున్నాక పోతాడు, ఎండలో పోతాడు. ఎండలో పోయి వచ్చి ఇంటికి వచ్చినప్పుడు ఇంత వాటికల్లా చెప్పొద్దా?
ఏ చెప్పాలనే పాపం ముసలోడైనా చెప్పొద్దా?
ఓ నైంటానే చెప్పొద్దా?
చెప్పాలే.
60 ఏళ్ళు పెద్ద మనిషి వనుకుంటే చలికాలం అనక వానకాలం అనక ఎండల వానల తిరిగి ఇంటికి వచ్చినప్పుడు ఇంత వాటిక పట్టి అద్దా, ఇంత నైట్ అని చెప్పొద్దా?
ఏ పట్టియాలనే.
ఈ లంజకు మానం ఉండద్దు.
ఏ ఏ లంజా అంటాడు
ఏ నన్ను అంటాను,
ఏ దాన్ని అబ్బో నిన్నంటున్నా
మరి చేతేమో ఏటో వస్తుంది.
నేను దూరం లేనా అనవా?
అబ్బో.
ఆహా గట్ల నువ్వు అటు దూరం ఉంటే ఇటు దగ్గరికి ఇటు చూస్తాను అన్నట్టు.
గట్ల గట్ల
నన్ను కాదు దూరం ఉండు మరి.
ఆ ముసలుడు వచ్చి నాకు చెప్తే నాకు బాధ అనిపిస్తుంది, గిట్లున్నది నా కోడలు సంగతి అని సిగ్గుండదు ఈ లంజకు.
ఏ లంజనే
దాన్ని
నన్ను అంతే.
నిన్నే అంటుంది కదా.
ఆ వాటికి పట్టేయద్దు, ఎందుకంటే ఇది కొంగడు కొనియద్దు, చలికాలం
ఏ పట్టియాలే కొనియాలే.
అవ్వ దొరసాని,
పెట్టబోతాడు.
ఓ
నా ఎల్లెళ్ళని సంసారం, నా మామకు వాడికి పట్టిస్తా పట్టియ. ఈ లంజకేందవ్వా దాన్ని
ఏ లంజనే?
నన్నంటారా? అబ్బో నిన్నంటారా?
అగో మనకి ఏలేమో వస్తుంది.
మాకు మాటలున్నాయా
ఆహా మీకు మాటలు కాదని నాతో మాట్లాడతా నాతో చెప్తాను అన్నట్టు.
గట్ల?
అట్లా
ఈ లంజకు సిగ్గున్నదా అనవా?
ఏ ఉండనుండే.
అట్లా కాదమ్మా, మా మామ సంగతికి అట్లున్నది. మొన్న రాకెట్ల పండుగ వీళ్ళు ఆడిబిడ్డ వచ్చిందవ్వ. ఆడిబిడ్డ వచ్చి అన్నకు రాకెట్ కడతానని వచ్చింది. అన్నకు రాకెట్ కట్టింది. అన్నకు రాకెట్ కట్టినాక వదిన లంజ ఉంటే మరి ఆడిబిడ్డ వచ్చిందని ఓ చికెను, ఓ కోడిగుడ్లో, థమ్స్అప్, స్ప్రైట్ దేవా లంజ దాన్ని
ఏ లంజనే?
నన్నే అంటారా? నన్ను నాకు మాట తెలియదా?
తేవాలి తేవాలి.
ఇంటి వెనక దర్వాయకుండా తలుపులు వేసుకుని లంజ చేనులో పడ్డది.
ఏ లంజనే?
దాన్ని
అలా నిన్నే నానే.
నన్నే. కానీ అవ్వ ఎల్లెల సంసారం, నా ఆడబిడ్డకు చికెన్ తెస్తాను, మటన్ తెస్తాను, ఆ తేను చీర పెడుతున్నా, జాకెట్ పెడుతున్నా, పెడతా.
మడదిరుగు మడదిరుగు.
ఈ లంజకేంది?
ఏ ఏ లంజ అంటనే?
ఏ నన్ను
నువ్వు ఇటు తిరిగా ఒకసారి, నువ్వు ఇటురా. ఇప్పుడు చెప్పురే అయ్యా.
ఎల్లెల సంసారం అవ్వ, నాది నా ఆడబిడ్డ నా సంగతి నాకెరక. ఉన్నదో లేదో పెట్టినా తాగదో కావచ్చు.
ఆడిబిడ్డ అరుసుకోదు ఈ లంజే దాన్ని.
ఏ ఏ లంజనే? ఎటు తిప్పినా కూడా మళ్ళీ నాకేస్తాను, ఇటు తిరుగుతున్నా ఇటు
నేను అరుచుకుంటా అరుచుకోను, ఈ లంజకేంది?
గింతేనా ఏదన్నా ఉన్నదా మీది?
ఇంతేనావా పంచాయతీ, అందుకే మాకు లొల్లి అయింది.
ఇగో ముందుగా దీని పంచాయతీ చెప్తా, తర్వాత నీ దగ్గరికి వస్తావు.
ఇంతేనా వాళ్ళు ఉల్లిపోయా చెప్పు. ఈ లంజకు సిగ్గుండదు, మంచిగా చెప్పమ్మా.
ఏ ఏ లంజనే?
ఆ లంజకే
దాన్ని
నీకేమన్నా బుద్ధి ఉన్నదా అనే?
ఎందుకవా
పొట్టి లంజకు మానం ఉండద్దు.
ఆగే,
నన్ను అంటుందావా?
దాన్ని దాన్ని
నీకేమన్నా బుద్ధి ఉన్నదా అనే?
ఎందుకవా?
నీకేమన్నా జ్ఞానం ఉన్నదా?
ఎందుకో?
ఇంకా మావ అంటే ముసలోడు, మావ అంటే కన్న తండ్రి అనుకోవాలి, మావ అంటే దేవుడు అనుకోవాలి. మావ అంటే ఇంకా ఏది గొర్రెకాడు ఉండోడు, ఈ ఎండకి ఎండుతాండు, వానకు నాడుతాండు, చలికి వణుకుతాండు. గొర్రె పిల్ల నమ్మిన అమ్మి నీకు నక్లెస్ తెత్తాండు, గొర్రె పిల్ల నమ్మి నీకు చీరలు తెత్తాండు. మావను పువ్వుల్లో పెట్టి చూసుకోవాలి. బుద్ధి ఎట్టెట్ట మనిషివి, ఏ లెక్కల మనిషివే?
మంచి
ఇంకా మావ నడుచుకో లంజముండా ఆగే.
రేపటి కాడికి మంచిగా అరుచుకోనా?
రేపటి నుంచి మంచిగా అరుచుకోవాలి. మావ అంటే దేవుడు అనాలి, మావ అంటే కన్న తండ్రి లెక్క.
మళ్ళీ ముచ్చట నీ కదా
నా దగ్గర దాకా ఈ ముచ్చట మళ్ళీ వచ్చింది అనుకో మంచిగా ఉండదు. ఆగే, నీకేమన్నా బుద్ధి ఉన్నదా?
అవా దొరసాని ఎందుకవ్వా?
నీకేమన్నా జ్ఞానం ఉన్నదా? గా ఆడిబిడ్డ అంటే ఇంటి ఆడిబిడ్డ, ఇంటి ఆడిబిడ్డ అంటే ఎట్లా అరుచుకోవాలి? రాక రాక ఎప్పుడు పడితే అప్పుడే వస్తుంది ఆడిబిడ్డ అంటే.
ఏ రాదు రాదు, అత్తది
పండుగ పబ్బాన వస్తుంది. ఏడాదికి ఒక్కనాడు రాకెట్ల పండుగ అంటే ఏ ఆడవిల్లనైనా సంబరం కొద్దీ అన్నలకు రాకెట్ కట్టుకొని వస్తారు.
అత్తరు.
ఇంకా అన్నలకు రాకెట్ అద్దంటావా చిలక దొమ్మర్లంటే అంటావా?
వాని బాంచను
అవా పెట్టద్దా?
ఉన్నదో లేందో ఉన్నదో లేదో పెట్టాలి, కాళ్ళు మొక్కి చీర జాకెట్ పెట్టి సాగనంపాలి. ఆడబిడ్డ అంటే తోడబుట్టిన చెల్లె లెక్క, తోడబుట్టిన అక్క లెక్క చూసుకోవాలి.
అవా రామోదరసాని కొద్దిగా ఇటు రావా.
ఓ ఏంది
మా మామని అరుసుకోవాలి, అరుసుకోవాలి కదా.
అరుచుకోవాలనే?
దాని ఆడబిడ్డను
నువ్వు ఆడబిడ్డ ముచ్చట నా దగ్గర రావద్దు, మళ్ళా
ఏ అరుచుకోవాలి.
అది అరుసుకోవాలంటావు, దాని ఆడబిడ్డను అది అరుసుకోవాలి, మా మామని అరుసుకోవాలి.
అరుచుకోవాలి.
మరి మా సాలో గిట్టున్నది, ఊళ్ళే మీ మామ అడక తింటాను, మీ ఆడబిడ్డ అడక తింటాను.
అప్పుడు
నీ సాలు ఎక్కడ?
లంజం ఉండా
లంజేముండా మళ్ళీ ఇటు వచ్చావు లంజే, సీబ్ర అల్లా ముంచి కొడతా. ఉత్సల ఉత్సల ముంచి మోక మీకే దొరుకుతా లంజే.
సరే
అది పొద్దుగా చీపురుతో ఎన్ని బొక్కలు
ఇక్కడ కూడా ఊడ్చిర్రు.
లాట్రూలో ముంచుకుంటా లంజే.
ఏ కుబేర్ లంజే సిగ్గు రావాలి.
రేపు పొద్దుగాల నీ ఆడబిడ్డ నీ మామని తీసుకొచ్చుకుంటున్నావు మంచి మాట, లేకపోతే
రేపు పొద్దుగాల మళ్ళా ఊళ్ళే నీ మామ అడక తిన్నట్టు ఆడబిడ్డ ఊళ్ళే కనబడే అనుకో లంజే, బట్టలు ఇడిచి మోకోతులో తోలుతాం.
అత్తుని పంచన వేడవిక్క తెలియదు. ఇక మీరు అన్న ప్రకారంగా మా ఆడబిడ్డ నుండి మా మామను
మా సాలో గిట్టుంటది, నీ సాలో గట్టుంటది. చిలక దొమ్మరు లంజే
లంజే.
ఇక తెలవక తప్పు చేసిన వాళ్ళు తీసుకుని వచ్చి సాదుకుంటా, నేను సాదుకుంటా.
మంచిగా చదువుకో
నీ బాంచను. అబ్బో ఒకటే ఇద్దరు ఒకటే చంపారు.
అని ఊళ్ళో 10 మంది ఆడోళ్ళు లేకమయ్యారు. మరి అప్పుడు ఆ రమదేవికి బుద్ధి చెప్పిరా, ఊళ్ళో ఉన్న 10 మంది మొగోళ్ళు కూడిరు. అరే ఓరే ఎలక్కల మరిగా, ఓరి చెప్పులు రాదుగా, అరే
ఆ.
ఏదో పుచ్చకాయలు లచ్చిగా.
ఇటు రారా, ఓరి రారి, మన ఇంటికన్నా పిల్లం బతకనిత్తలేరు నన్ను.
ఎందుకే?
ఎందుకంటావా? ఏ మీరేమన్నా మొగోళ్ళు ఊళ్ళో మీరేమన్నా మనసులేనా? తాగడానికంటే కట్ట కట్టుకొని పోతారు, అందరూ ఒక్కడు తాగేస్తారు. కానీ మేము పోయి ఆ రమదేవికి మేము బుద్ధి చెప్పినాము, వాడు సత్యశీల లంజ కొడుకు రాజ్యం వెళ్తాడు. మీరు మొగోళ్ళు మొగోళ్ళకి చెప్పాలి బుద్ధి. ఇంటికన్నా పిల్లలు తీరుస్తూ తింటాదిరా. అరే అరే మనం అక్కడ పోవాలి, బుద్ధి లేనికి బుద్ధి చెప్పాలి.
పోదామా మరి?
వాడు మనకు సాగు చెప్తాడు, మీరు గిట్టేయాలరో గట్టేయాలరు అని. వాళ్ళ తండ్రి ఊళ్ళు అడక తింటాడు, వాళ్ళ చెల్లి అడక తింటాను అని ఊళ్ళో ఉన్నారు పూలే మాయమ్మ, ఏడవత్తా ఉన్నారే మాయమ్మ, నడువుల్లే ఉన్నదే మాయమ్మ, రాజురాని కట్టి కచ్చీరు బేటికి రానవచ్చే
కచేరు బయటకే
రాజుకు దండం పెట్టిల్లే మాయమ్మ.
దండం పెట్టిరే మాయమ్మ.
అయ్యా దండాలు.
దండాలు బిడ్డ. ఎందుకు రాక సీనరుగా రమన్నారమా వచ్చినొక బాధాలేమిటి రమన్నారమా. ఏయ్! నాతోని మీరే చెప్పరా రమన్నారమా.
నాతోనే మీరే చెప్పరా రామన్నారా.
ఏ బాధ మీకే వచ్చినా రమన్న రాఘవా.
ఏ బాధ మీకే వచ్చినా రామన్నారా.
వచ్చిన కష్టం చెప్పురా నన్ను కొడుకా.
వచ్చిన కట్టం చెప్పురా వరకన్నా కొడుకా.
అయ్యా మొన్న గట్టిన ఎగిరిండి ఎగిరిండి కుర్చీలు కొట్టి ఇరుగొట్టిన పోలే.
వచ్చిన బా
ఇరిగిన కుర్చీ మరి సప్పుడే అట్నే ఉంచితే అయిపో కదా. దబ్బన పైసలాగా పడుతున్నాడు మా మంచి కుర్చీలలో ఉంటాయి కలిపిండు. కలిపినాక మా డోలు కొట్టి పొద్దు కథ అంతా అయిపోయినాక మేము పైసలు ఇచ్చి పోదామని మేము ముందుకు అటు ఆటో కాడు పోయినాం. వాడు చెప్పినాక బిడ్డ అయ్యి రా అన్నారు ఇంటి వాళ్ళు. అల్లకెళ్ళి 1000 రూపాయలు కావచ్చు. అయ్యా ఎందుకు కావచ్చు అంటే కుర్చీ అడిగిన టెంటోళ్ళు ఊరుకుంటారా అన్నాక పైసలు ఇవ్వాలి మేము ఇంటికి పోయినాక. పైసలు ఇవ్వకపోతే బజార్ల పండి హోటళ్ళ పండి తిరుగుతాడు. దబ్బన మళ్ళీ కొట్టినాం అనుకో మళ్ళీ వారం రోజులు తిరుగుడు అయితే.
ఏ బిడ్డ, ఏ బిడ్డ, అరే ఎందుకు రకచ్చారు బిడ్డ?
అయ్యా మీ బాంచను మాకు పంచాయతీ పడ్డది.
పంచాయతీ
అర్థమయ్యా?
పంచాయతీ అంటే రే నేను పంచాయతీ చెప్పానంటే జమ తీసుకోను, 10 రోజులు వాయిదా పెట్టా, 5 రోజులు వాయిదా పెట్టా, ఎప్పటిదప్పుడే బిడ్డ కట్టే కొట్టి తెచ్చే పెట్టే నా పేరు అందుకేరా సత్యశీల రాదని మా నాయన పెట్టిండు ఆ పేరు.
అగో
అందరూ అంటారు నీ సత్యం పలుకుతాను సత్యశీల రాజరెడ్డి అని.
సత్యం బాగున్నదట, గందుకే నీ దగ్గరికి వచ్చిన పంచాయతీ చెప్పుకుంటాను.
అవు
అదిరా రే ఒక్కటి మాటలు చెప్పుతా.
అయ్యా నీ బాంచను ఛాయ్ తెప్పి రాదు కొద్దిగా.
అరే ఆ ఇంటికి వచ్చేది కదా, చా తెప్పించినా తాగురు బిడ్డ, చెప్పురు బిడ్డ, బాధలేదు, తాగండి బిడ్డ, తాగండి రా.
ఛాయ్ తాగినాక పంచాయతీ చెప్తావా?
ఏమిట్రా నా భార్యతో సహా చెప్పించిన నీకు, తాగురి తాగురు బిడ్డ.
బాగా బాగా బలమత్తది కొట్టనీకి వాళ్ళకి చాలా.
మనం కరవలేదు.
వీడియో
ఏదో పడతాయి.